హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి two types of paneer recipes. First వచ్చేసేసి టమోటా కాంబినేషన్తో పాలక్ పన్నీర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా వచ్చేసేసి పాలకూర తీసుకున్నాను. పాలకూర వచ్చేసేసి మీడియం సైజువి రెండు కట్టలు తీసుకున్నానండి. క్లీన్గా కట్ చేసేసి పెట్టుకున్నాను. క్లీన్ చే నార్మల్ వాటర్లో క్లీన్ చేసి పెట్టాను ప్రస్తుతానికి. నెక్స్ట్ స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ పాలకూర అనేది వాటర్లో వేసేస్తున్నాను. పాలకూర అనేది ఉడకనవసరం లేదండి. హాట్ వాటర్లో ఒక టూ మినిట్స్ అన్నా ఉంటే సరిపోతుంది. అంటే కొంచెం పొంగు వచ్చేంత వరకు ఉండాలి. పొంగు అంటే మనం పాలకూర పైన హాట్ వాటర్లో వేయగానే కొంచెం పైనంతా నురుగు నురుగుగాను ఫామ్ అవుతుందన్నమాట. అంతవరకు ఉంచేసి తీసేస్తే సరిపోతుంది. అంటే స్టవ్ వచ్చేసి ఆఫ్లోనే ఉండాలండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పాలకూర వేసి బాగా డిప్ చేసుకోవాలి. ఆల్రెడీ పాలకూర ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి ఇందులో బాగా డిప్ చేస్తే ఏంటంటే కొంచెం పైన నురుగు నురుగ్గానే వస్తుందన్నమాట. ఆ టైంలో ఇంకెమ్మటే పాలకూర తీసేసేసి చన్నీళ్ళల్లో వేసేసుకోవాలి పాలకూరని. ఇలా వేయడం వల్ల ఏంటంటే కర్రీ మనకి కలర్ షేడ్ కాకుండా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం ఇందులో టమోటా వేస్తున్నాం కాబట్టి కొంచెం షేడ్గానే వస్తుంది. ఇంకా నార్మల్గా టమోటా యాడ్ చేయకుండా చేసే వాళ్ళకైతే ఫుల్ గ్రీనిష్గా వస్తుందన్నమాట ఈ టైప్లో కర్రీ. చన్నీళ్ళల్లో వేసేసి నేను మళ్ళీ వడకట్టేసి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసేసి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను కర్రీ కోసము. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను ఈ ఆయిల్లో. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశానండి. కొంచెం పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ కొంచెం లైట్గా వేగాలి. వేగిన తర్వాత టమోటా ముక్కలు యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ బాగా క్రిస్పీగా రాకుండా నార్మల్గా మాడకుండా కొంచెం లైట్గా ఫ్రై కావాలంటే ఏంటంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయండి తాలింపులో. ఆనియన్స్లో ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ మాడకుండా మనకి కరెక్ట్గా ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. అలాగే నేను ఇక్కడ కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ టమాటా పేస్ట్లు యాడ్ చేసుకోవాలి. అలాగే నా తరపున ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి కానీ మన వీడియో మీరు చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి టమోటా యాడ్ చేసుకున్నాను. టమోటా వచ్చేసేసి కొంచెం మీడియం సైజు రెండు టమోటాలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసేసాను. టమోటాలు అనేవి మగ్గాలన్నమాట. ఒకవేళ టమోటా వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే టమోటా ఇగ్నోర్ చేసేసేయండి, తీసేసేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పన్నీరు. పన్నీర్ వచ్చేసేసి నేను ఇక్కడ ఒక పన్నీర్ పీస్ తీసుకున్నానండి.
ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ది నాకు చిన్న చిన్న క్యూబుల్లాగా పీస్లాగా కట్ చేసుకున్నాను అనమాట. మనకి ఏ సైజ్ అయితే పన్నీర్ పీసెస్ కావాలి అనుకుంటే ఆ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ నెక్స్ట్ నాకు టమోటాలన్నీ మగ్గిపోయాయండి. ఇందులోనే కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం వేసుకొని మనకి కర్రీకి ఎంత కారం అయితే పడుతుందో అంత కారం వేసేసుకొని ఈ కారం కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను ముందుగా తీసి పెట్టుకున్నాను కదా పాలకూర, అది గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే కారము ఇలా టమోటాల్లో వేసేయడం వల్ల కొంచెం పచ్చివాసన లేకుండా కారము బాగుంటుందన్నమాట. ఈ పాలకూర అనేది కొంచెం ఒగురు ఉంటుంది కదా, కారం అనేది లాస్ట్లో యాడ్ చేస్తే ఇంకొంచెం ఒగురు అనిపిస్తుంది అనమాట మన కర్రీ. అందుకని ముందుగానే తాలింపులో కారం యాడ్ చేసి టూ మినిట్స్ ఫ్రై చేస్తే ఆ పచ్చివాసన అనేది పోతుంది. నెక్స్ట్ మనం ముందుగా పట్టుకున్నాం కదా పాలకూర, ఆ పేస్ట్ యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ హైలోనే ఉంచేసుకొని కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పన్నీర్ అనేది డైరెక్ట్గా యాడ్ చేస్తున్నానండి, ఫ్రై అయితే చేయట్లేదు. ఒకవేళ ఫ్రై చేసుకోవాలనుకుంటే ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసేసుకొని తర్వాతకి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ హైలోనే ఉంచేసానండి. బాగా ఉడుకుతుందనమాట. ఇది మొత్తం పాలకూర అండ్ టమోటా ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ పన్నీర్ పీసెస్ ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ పన్నీర్ పీసెస్ యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడికితే సరిపోతుందన్నమాట. పన్నీర్ పీసెస్ స్మూత్గా ఉంటాయి కాబట్టి మనం ఈ ఉప్పు కారాలు ఇవన్నీ తొందరగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి. చిన్న చిన్నగా కట్ చేసాం కదా పీసెస్, తొందరగా అబ్జర్వ్ చేసేసుకుంటాయి అన్నమాట. ఎక్కువ టైం అయితే పట్టదు ఉడకడానికి. అలాగే ఇక్కడ ఈ పన్నీర్ మసాలాలో మనం ఎటువంటి మసాలాలు కూడా యూజ్ చేయట్లేదండి, ఓన్లీ పాలకూర మాత్రమే యాడ్ చేసాము, ఎటువంటి మసాలాలు యూజ్ చేయట్లేదు. ఇక్కడ నేను లాస్ట్లో వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులోకి జీలకర్ర పొడి. జీలకర్ర ఎట్లా అంటే జీలకర్ర వచ్చేసేసి వన్ టేబుల్ స్పూను, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా మెంతులు వేసుకొని అది పొడి చేసుకున్న పొడి యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసేసుకొని ఒక టూ మినిట్స్ మనం ఆ పొడి యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలానే ఉంచేసేస్తే ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇక్కడ నాకు రెడీ అయిపోయిందండి. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఇలా చాలా ఈజీగా మనం పన్నీర్ తోటి పాలక్ పన్నీర్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం టమోటా వేసాం కాబట్టి కొంచెం కలర్ షేడ్లెస్గా వచ్చింది. అదే టమోటా వేయలేదంటే ఫుల్ గ్రీనిష్గా వస్తుందన్నమాట. ముందుగా మనం పాలకూర వచ్చేసి వాటర్లో హాట్ వాటర్లో వేసి కూల్ వాటర్లో వేసుకున్నాం కదా, అలా చేయడం వల్ల ఏంటంటే ఫుల్ గ్రీనిష్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి పన్నీర్, butter paneer చూసేద్దాం. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే ఏంటంటే ముందుగా మనం పన్నీర్ అనేది డైరెక్ట్ వేసేసుకున్నాం కదా, ఇందులో ఏంటంటే పన్నీరు ముందుగా ఫ్రై చేసి యాడ్ చేసుకుంటాం అనమాట. చాలా రెండు డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్ వచ్చేసేసి, చాలా బాగుంటాయండి. రెండింటికి ఏది తక్కువ ఉండదు టేస్ట్, రెండింటికి సమానంగా ఉంటుంది అనమాట టేస్ట్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ అనమాట. అది వచ్చేసేసి పాలకూర కాంబినేషన్తో, ఇది వచ్చేసేసి కొంచెం బటరు అండ్ పన్నీర్ కాబట్టి ఇది డిఫరెంట్ ఉంటుందన్నమాట. దీనికోసం నేను ముందుగా పన్నీర్ అనేది పీసులుగా కట్ చేసి పెట్టేసుకున్నామండి. కట్ చేసి పెట్టిన తర్వాత నేను ఒక గిన్నెలోకి కొద్దిగా పసుపు అండ్ ఉప్పు, కారము, అలాగే మసాలా ఇవన్నీ ఒక పావు పావు టేబుల్ స్పూన్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఇవన్నీ ఒక గిన్నెలో వేసి కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇవి పౌడర్లోకి వేసేసి ప్రతి పన్నీర్ పీస్కి ఈ పౌడర్ అంతా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునే ప్రాసెస్లో స్పూన్ అనేది పెట్టి కలపకాకండి, పన్నీర్ పీసెస్ అనేవి చితికిపోతాయి అన్నమాట. ఈ విధంగా కొంచెం ఎగరేసుకుంటూ కలిపితే మొత్తం ఈక్వల్గా ఉప్పు, కారము, మనం వేసుకున్న మసాలా, పసుపు అన్నీ పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట పీసెస్కి. ఈ విధంగా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల పీస్కి మంచి క్రిస్పీనెస్ టేస్ట్ వస్తుంది. ఉప్పు కారాలు అవన్నీ బట్టి మనకి పన్నీర్ పీస్ తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారండి. చాలామంది పన్నీర్ ఇష్టపడరు కదా, ఆ ఇష్టపడని వారు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. నేను ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ తీసుకున్నాను. నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లో ముందుగా మనం ఉప్పు కారాలు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పీసెస్ డైరెక్ట్గా వేసేస్తున్నాను. నేను కలిపి పెట్టిన తర్వాత మళ్ళీ పక్కకేం పెట్టలేదండి, ఎమ్మటే కంటిన్యూ చేసేస్తున్నాను కర్రీ వచ్చేసేసి. పీసెస్ అన్నీ ఒకదాని మీద ఒకటి లేకుండా ముందుగా ఏంటంటే మొత్తం క్లీన్గా పెట్టేసేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ స్టవ్ వచ్చేసేసి హైలోనే ఉంచుకున్నానండి. స్పూన్ పెడితే చితికిపోతాయని చెప్పేసి కొంచెం ఇలా కళాయి కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. స్పూన్ పెట్టేస్తే ఏంటంటే కొంచెం వేడి కాగానే స్మూత్గా అయిపోతాయి పీసెస్, అందుకని చెప్పి అప్పుడు చితికిపోతాయి అనమాట. మన పీసుల్లాగా అయిపోవు, మొత్తం గ్రేవీలాగా దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. అలా అందుకని చెప్పేసి ఇలా కొంచెం కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్కి రాగానే తీసేసేయాలి. మరీ ఎక్కువసేపు వేగనీయకూడదండి, మనకు తెలిసిపోతుంది వేగినట్టుగా. కొన్ని కొన్నిసార్లు మనకి పర్ఫెక్ట్గా వేగినట్టు ఎలా తెలుస్తుందంటే ఆ స్మెల్ని బట్టి ఈజీగా తెలుసుకోవచ్చు అండి. స్మెల్ వచ్చేస్తుంది కొంచెం, అదొక రకమైన స్మెల్ నుంచి కొంచెం టేస్టీగా అదొక సువాసన లాగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను చెప్పడం మర్చిపోయానండి, ఆయిల్ అలాగే కొద్దిగా బటర్ వేసుకున్నానండి ముందుగా, అందులోనే ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆయిల్ అండ్ బటర్ రెండు వేసుకున్నాను. ఆయిల్ ఎంత క్వాంటిటీ వేసుకున్నానో బటర్ కూడా అంతే క్వాంటిటీలో వేసుకున్నాను అనమాట. అదే కళాయిలో నేను ఇక్కడ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి గ్రేవీ కోసము పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసేసి సేమ్ అదే ఆయిల్లో వేసేసుకున్నాను అనమాట. ఇది గ్రేవీ ప్రాసెస్ అండి. డైరెక్ట్గా ఆనియన్స్ వేసి కర్రీ చేసుకోవడం కంటే ఇలా ముందుగా గ్రేవీ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత ఎక్కువ ఆనియన్స్ పడితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట ఈ గ్రేవీకి వచ్చేసేసి. ఈ ఆయిల్లోనే నేను ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాను ఆనియన్స్. ఆనియన్స్ మరీ రెడ్డిష్ కలర్కి రానవసరం లేదండి, కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టమోటా. టమోటా కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. ఆ టమోటాలు యాడ్ చేసేసి ఇవన్నీ బాగా దగ్గరికి మగ్గేలాగా మగ్గించుకుంటున్నాను అనమాట. ఈ టమోటా పీస్ అనేది మొత్తం మెత్తబడిపోవాలి. కొంతమంది ఏంటంటే క్రిస్పీగా వేయించుతూ ఉంటారు ఆనియన్స్, అవి క్రిస్పీగా వేయించకూడదు, కొంచెం మెత్తబడితే సరిపోతుందండి ఆనియన్స్. మరి ఎక్కువ క్రిస్పీగా అయిపోతే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ ఆనియన్స్ అండ్ టమోటాలు వచ్చేసేసి మగ్గిపోయాయండి. టమోటా అనేది మెత్తబడిపోయింది. ఒకసారి కలుపుకొని ఇందులోకి నేను జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో జీడిపప్పు యాడ్ చేస్తే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్ వచ్చేసేసి. ఒకవేళ జీడిపప్పు లేనట్లయితే కొద్దిగా పల్లీలు కానీ లేదా పచ్చి కొబ్బరి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక పది వరకు జీడిపప్పు పలుకులు యాడ్ చేసేసాను. నేను ఇక్కడ జీడిపప్పు యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనకు ఆల్రెడీ టమోటా ముక్క మెత్తబడిపోయింది కదా, ఇంకా మగ్గన అవసరం లేదు. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇక మూత పెట్టేసేసుకున్నాను. కొంచెం వేడికి ఆ జీడిపప్పులు అవి మగ్గిపోతాయి. ఆ వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకోవడమే. ఇక్కడ నాకు చల్లారిపోయిందండి మొత్తము. ఇంక ఇదంతా మిక్సీ జార్లోకి తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక పేస్ట్ లాగా థిక్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేసుకునే అవసరం లేదండి. ఇలా థిక్గా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇదే కళాయిలో వచ్చేసి కొద్దిగా బటర్ యాడ్ చేసుకున్నాను, నెయ్యి యాడ్ చేశాను. అందులోకి కొద్దిగా జీలకర్ర తాలింపు కోసము వేసుకున్నాను. అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఇందులో ఆనియన్స్ వచ్చేసేసి చిన్న చిన్న పీసులుగా, మనకి ఎంత వీలైతే అంత చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. మరి పెద్ద పీసులు ఉంటే టేస్ట్ బాగోదన్నమాట ఈ కర్రీలోకి. అందుకనే చిన్న చిన్న పీసులుగా ఆనియన్, ఒక చిన్న ఆనియన్, ఆల్రెడీ మనం ఆనియన్స్ వేసుకున్నాం కదా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే, కానీ తాలింపులో చిన్న చిన్న కట్ చేసి ఒక చిన్న ఆనియన్ వేసేసుకున్నాను. ఆనియన్ అనేది కొంచెం లైట్గా ఫ్రై కావాలి. అలాగే మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నానండి, నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ నాకు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసేసి కొంచెం లైట్గా పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగానే టమోటా ఆనియన్ పేస్ట్ పట్టాం కాబట్టి ఇందులోకి ఎక్స్ట్రా టమోటాస్ కానీ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఈ ఆనియన్స్ వచ్చేసేసి కొంచెం థిక్నెస్ గ్రేవీ కోసము బాగుంటుందని చెప్పేసి ఆనియన్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోకి తగినంత సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేసాను. మనం ముందుగా ఉప్పు కారాలు యాడ్ చేసుకుంటే ఏంటంటే ఈ ఆనియన్స్లో ఉప్పు అండ్ కారం అనేది బాగా ఫ్రై అవుతుంది, మనకి పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. కర్రీకి ముందల వేసుకుంటే ఎలా ఉంటుంది, కర్రీ తర్వాత వేసుకుంటే ఎలా ఉంటుంది, అది కొన్ని కొన్ని వాటికి మాత్రమేనండి, అన్నిటికీ నేను చెప్పను. కొన్ని కొన్ని రెసిపీస్ చేసుకునేటప్పుడు తాలింపులో ఉప్పు కారాలు యాడ్ చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అందులో వచ్చేసి ఈ butter paneer masala ఒకటి, దీనికి కూడా ఏంటంటే ముందుగా కారం అయ్యి ముందుగానే యాడ్ చేసేసి కొంచెం కారము ఆ ఘాటు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా గ్రేవీ, అది యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఆ కారంతో పాటు ఆ గ్రేవీ ఉడికితే సరిపోతుందన్నమాట. మనము గ్రేవీలో వచ్చేసి ఓన్లీ ఆనియన్ టమోటానే యాడ్ చేసాము, పండుమిర్చి కానీ లేదా ఎండుమిర్చి కానీ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇంకా కారంలోనే ఒక టూ మినిట్స్ అలా ఈ పేస్ట్ అంతా ఫ్రై కావాలి. మొత్తం ఆయిల్ అంతా నాకు పైకి వచ్చేసిందండి, పేస్ట్ అంతా బాగా మగ్గింది. ఒక half tablespoon garam masala add చేసేసాను. ఇందులోనే యాడ్ చేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మసాలా యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఇందులో మనం వాటర్ అయితే ఎంత వాటర్ అంటే ఎంత గ్రేవీకి ఎంత వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటామో అంత వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్లో మొత్తం గ్రేవీ అంతా ఉడకాలన్నమాట. మన ఇష్టం అండి, వాటర్ కొంచెం గ్రేవీ లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు, లేదా కొంచెం థిక్నెస్గా కావాలనుకుంటే వాటర్ అనేది కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చు. మనం పన్నీర్ పీసెస్ వచ్చేసేసి ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. అంతేకాక ఎక్కువసేపు ఉడికితే స్మూత్గా అయిపోతాయి అన్నమాట పన్నీర్ పీసెస్. ఇక్కడ నేను వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటున్నాను. నాకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. మీరు చూస్తే పైనంతా ఆయిల్ వచ్చేసిందనమాట. ఇక్కడ నేను మరీ గ్రేవీ లాగా కాకుండా కొంచెం దగ్గరికే చేసుకుంటున్నానండి కర్రీ వచ్చేసేసి. ఇలా ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేస్తే మనకి కర్రీ గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా పీసెస్, పన్నీర్ పీసెస్, అవి యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఎందుకంటే మనం ఆయిల్లో పన్నీర్ పీసెస్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆ క్రిస్పీనెస్ అనేది పోతుందన్నమాట. ఇక్కడ వేసుకొని నేను ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేస్తే సరిపోతుంది. ఈ రెండు కర్రీస్ వచ్చేసేసి చపాతీకి, రైస్కి, అలాగే పరోటాకి కానీ పుల్కాలకు కానీ వేటిలోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. వీటిలోకి బాగుంటుంది, వీటిలోకి బాగాలేదు అన్నట్టుగా ఉండదు. ప్రతి ఒక్క దాంట్లోకి ఈ రెండు గ్రేవీస్ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. మీకు పన్నీర్ అంటే ఇష్టం లేకపోయినా కానీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ నాకు ఉడికిపోయిందండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా. లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి యాడ్ చేసేసేయడమే. ఇందులోకి ఏంటంటే కస్తూరి మేతి యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా కొన్ని కొన్ని కర్రీస్కి ఏంటంటే మనం కొత్తిమీర యాడ్ చేస్తాం కదా, అలా కొన్నిటికి మాత్రమే కస్తూరి మేతి వేయాల్సి ఉంటుంది. ఆ కస్తూరి మేతి వేసినవి కొంచెం స్పెషల్ టేస్ట్తో ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి క్రష్ చేసి యాడ్ చేసేసాను. యాడ్ చేసి మొత్తం కలిపేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మూత పెట్టేసేసుకున్నాను. ఎప్పుడైనా సరే కర్రీ కానీ లేదన్నా ఏదైనా రైస్ అయినా సరే ఏదైనా సరే రెడీ అయిన ఎమ్మటే సర్వ్ చేసేయొద్దండి. అట్లా వేడి కొంచెం తగ్గినంత వరకు ఉంచితే ఇంకా బాగా మగ్గుతుందనమాట కూర అనేది, అన్నం అయినా కానీ ఏదైనా సరే బాగా మగ్గుతుందనమాట. ఇంకా రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత నేను ఇక్కడ సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా, మనం చాలా తక్కువ టైంలో ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా పన్నీర్ పీసెస్ కూడా చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనకి ఉప్పు కారాలు వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు.